విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
ఇల్లందకుంట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యావాహిని ప్రచార రథాన్ని ఇల్లందకుంట మండల విద్యాధికారి కె రాములు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె జయప్రకాష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారి రాములు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి ప్రభుత్వ పాఠశాలలోనే చేరాలని, ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందిస్తున్నామని, ప్రతి విద్యార్థికి 2 జతల దుస్తులు, షూస్, పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, నాణ్యమైన మధ్యాహ్న భోజనము, అధునాతనమైనటువంటి డిజిటల్ బోర్డులపై విద్యా విధాన బోధన అందిస్తున్నామని, అనుభవజ్ఞులైనటువంటి శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులను బోధిస్తున్నారని, మా పాఠశాలలో కంప్యూటర్ విద్య, సైన్స్ ల్యాబు మరియు బాలికల ఆత్మరక్షణ కొరకే కరాటే శిక్షణ ఇప్పిస్తున్నామని, అలాగే ఇల్లంతకుంట పాఠశాలలో 10వ తరగతి విద్యార్థులు 50 మందికి గాను 50 మంది ఉత్తీర్ణత సాధించి 100% ఉత్తీర్ణులయ్యారని పేర్కొన్నారు. ఈ పాఠశాల నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి గణిత ప్రతిభా పోటీలకు మరియు సైన్స్ ప్రతిభా పోటీలకు హాజరై చక్కటి ప్రతిభను కనపరిచి కలెక్టర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను తీసుకున్నారని తెలియజేశారు. గ్రామ నాయకులు ఇల్లందకుంట దేవస్థాన మాజీ చైర్మన్ సురేందర్ రెడ్డి మాట్లాడుతూ మండల కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇల్లందకుంట విద్యకు చక్కటి పేరు ఉన్నదని, ప్రతి పిల్లవాడిని ఇల్లందకుంట పాఠశాలలోని చేర్పించాలని, పాఠశాలలో అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు బోధిస్తున్నారని తెలిపారు. పాఠశాలలో అధునాతనమైనటువంటి డిజిటల్ బోర్డ్స్పై తరగతులు నిర్వహిస్తున్నారని, సైన్స్ ల్యాబ్ అలాగే కంప్యూటర్ విద్య నేర్పిస్తున్నారని, ఇచ్చట అనేక ప్రతిభా పోటీలకు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో హాజరై ప్రశంసా పత్రాలను పొందుతున్నారని, 100% ఉత్తీర్ణత సాధించి మండలంలోని మంచి పేరు తీసుకురావడం జరిగిందని తెలియజేశారు. మాజీ ఎంపీటీసీ రామ్ సర్వన్ రెడ్డి మాట్లాడుతూ మండల కేంద్రంలోని ఇల్లందకుంట పాఠశాలకు మంచి పేరు ఉందని, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం విద్యను బోధించడంలో చక్కటి కృషి చేస్తున్నారని, ఈ సంవత్సరం 100% ఉత్తీర్ణత సాధించి మండలంలో మంచి పేరు తీసుకురావడం జరిగిందని, 8వ తరగతి విద్యార్థులు national means cum merit scholarship ఇద్దరు విద్యార్థులు పొందడం జరిగిందని, కావున గ్రామంలోని మరియు పరిసర ప్రాంతాల గ్రామస్తులు వారి పిల్లలను ఇల్లందకుంట పాఠశాలలోని చేర్పించి ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు CH Venu, K Satyam, M Sammireddy, Annapurna, CH Ramakrishna, M Sudhakar, K Shankar, M Ailaiah, K Suresh, Paramesh, Veeraswamy, Varalakshmi, Satish మరియు విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరూ ఉపాధ్యాయులు మండలంలో ఈ రోజు నుంచి 5 రోజుల వరకు విద్యావాహిని అనే వాహనాన్ని ఈ బడిబాట కార్యక్రమంలో పెట్టి విద్యార్థుల సంఖ్య అడ్మిషన్ పెంచడానికి ప్రతి పాఠశాలలో ఈ విద్యావాహిని అనే వాహనము ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు ఇల్లంతకుంట హై స్కూల్ ఇల్లంతకుంట గ్రామంలో విద్యా వాహిని అనే వాహనం ద్వారా పిల్లలను ఎంకరేజ్మెంట్ చేయడానికి మన అడ్మిషన్ పెరిగే విధంగా మన జిల్లా కలెక్టర్ ప్రోగ్రాం దీన్ని ఉద్దేశించి ఈ వాహనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మన ప్రతి పాఠశాలలో 100% అడ్మిషన్ పెరిగిన అడ్మిషన్లు అందరు ఉపాధ్యాయులు మంచి నాణ్యమైన విద్యను అందిస్తారని కోరుకుంటూ ప్రతి పాఠశాలలో మనకు పిల్లలకు ఇచ్చే ఉచిత పథకాలు కావచ్చు, ఉచిత దుస్తులు కావచ్చు, ఉచిత పాఠ్య పుస్తకాలు కావచ్చు, ఇంకా గవర్నమెంట్ నుంచి అందించే ఏ కార్యక్రమమైనా అందరికీ అందే విధంగా కృషి చేస్తారని కోరుకుంటూ.
స్కూల్ పిఎంశ్రీ జెడ్పిహెచ్ఎస్ ఇల్లంతకుంట పాఠశాల ఆవరణలో ఇల్లంతకుంట మండలంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచే ఉద్దేశం కొరకి ప్రభుత్వ పాఠశాలలకే విద్యార్థులందరినీ రప్పించడం కొరకి ఈరోజు మేము ప్రచార రథాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ప్రచార రథంలో మరి మా ప్రభుత్వ పాఠశాలలో జరిగేటువంటి కార్యక్రమాలను వివరిస్తూ ప్రభుత్వ పాఠశాలలో అడ్మిట్ అయితే అడ్మిషన్స్ తీసుకుంటే పిల్లలకి ఏ విధమైనటువంటి విద్యను అందిస్తాము, ఏ విధంగా పిల్లల యొక్క బాగోగులు చూస్తాము, వాళ్ళ యొక్క ఉన్నతాభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తామనే విధంగా ప్రచారం చేసుకుంటూ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. పై అధికారులు మన గౌరవనీయుల జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ఈ ప్రచార రథాన్ని ఇల్లంతకుంట మండలంలో మరి తిప్పడం జరుగుతుంది. విద్యార్థులను మరి పేరెంట్స్ని చైతన్యవంతం చేసి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసే విధంగా మేము కృషి చేయాలని నిర్ణయించుకొని ఈ ప్రచార రథాన్ని ప్రారంభిస్తున్నాం.
ప్రచార రథాన్ని మన ఇల్లంతకుంట గ్రామంలో తిప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని మన పాఠశాలలో తప్పక పిల్లలను చేర్పించగలరని కోరుకుంటున్నాను. మా పాఠశాలలో ఉచిత పాఠ్య పుస్తకాలు మరి ఉచిత దుస్తులు అనేక రకాల వసతులు కలవు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఊళ్ళో ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా పాఠశాలలో చేర్పించే విధంగా మాకు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
వేల వేల ఖర్చులతో దూరభారమొద్దు, అమ్మా నాన్నల ప్రేమ ఉండేదే ముద్దు. ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ఆటోల్లో బస్సుల్లో కుక్కి ఎక్కిస్తూ, ప్రమాదాల అంచున ఆ పయనం మొదలొద్దు.
ఈరోజు ఇల్లంతకుంట మండలం మొత్తం
పద పద.
పాఠ్య పుస్తకాలు, యూనిఫారములు, మధ్యాహ్న భోజనాలు, పౌష్టిక ఆహారం గుడ్డు 3 రోజులు, పౌష్టిక ఆహారం గుడ్డు 3 రోజులు, వినోదాలతో పాఠం వివరించే గురువులు. పద పద అలరి పద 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 పోదాం సర్కారు బడికి, పైసన్నది ఖర్చు లేని అమ్మ ఒడికి.
స్లోగన్స్ ఏం లేవా సార్ దీనికి?
బీఈడి పూర్తి చేసి.
స్కూళ్ళకు పిల్లలందరినీ చేర్చాలని టీచర్లందరూ ఇల్లు తిరుగుతూ వాళ్ళ పిల్లలను గవర్నమెంట్ స్కూల్కు తప్పకుండా తోలండి. ఎందుకంటే మేమందరం బీఈడి చేసి ట్రైనింగ్ చేసి అన్ని విధాలుగా గవర్నమెంట్ చెప్పిన విధంగా చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు మన స్కూల్లో ఇల్లంతకుంట స్కూల్లో 100కు 100% 10th class batch pass అయింది. అందులో మెరిట్ మనకు 524 మార్కులు వచ్చినాయి. కాబట్టి మన పోటీతత్వం అన్నది మన ఇల్లంతకుంట స్కూలు మొదటి నుండి ఫస్ట్ ఉన్నది. ఈ ఏరియాలనే జమ్మికుంట, ఇల్లంతకుంట ఈ మండలాలు కలిసి ఉన్నప్పుడే ఇల్లంతకుంట స్కూల్ అన్నది డిస్టిక్ వరకు పోయిన రోజులున్నాయి. స్కూల్ ఆటలు కానీ, బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ వివిధ రంగాల్లో ప్రత్యేకంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు పిల్లలు మన ఇల్లంతకుంట హై స్కూల్లో పిల్లలందరూ చేరగలరని కోరుతూ, ఎందుకంటే పిల్లలకు ఇప్పుడు గవర్నమెంట్ అన్ని విధాలా మనకు పిల్లలకు ఆటలు కానీ పాటలు కానీ, మళ్ళీ ఆడపిల్లలకు రక్షణగా వాళ్ళకి క్లబ్బులు కానీ,
కరాటే శిక్షణ.
మళ్ళీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు అని చెప్పి మన ఎంఈఓ గారు ఎప్పటిదప్పుడు పరీక్షించుకుంటూ పిల్లలను మంచి ఫస్ట్ క్లాస్ వచ్చేటట్టు దానికోసం కృషి చేస్తున్నారు. కాబట్టి ఎందుకంటే ఈ గవర్నమెంట్ స్కూల్లో ప్రతి విధంగా ఆటలు డిస్టిక్ వరకు వేరు, మరియు మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి మన స్కూలు విద్యార్థులకు ఇద్దరికి ఏంటి సార్ ఇది MS
NM scholarship.
National merit scholarship.
నేషనల్ మెరిట్ స్కాలర్షిప్ మన స్కూల్ నుండి ఇద్దరికి వచ్చింది. అంటే సంవత్సరానికి 12,000.
సంవత్సరానికి 12,000.
అంటే మన స్కూల్ విద్యార్థులు కూడా మన పోటీ ప్రపంచంతో పోటీ పడుతుందని ఈ సందర్భంగా ఇల్లంతకుంట స్కూల్లో ప్రతి ఒక్క విద్యార్థులు చదువుకోవాలని, స్కూల్కు పోవాలని ఇల్లంతకుంట ప్రజలను, పిల్లలను కోరుకుంటున్నాను.